గుంటూరు హోటల్ వెంకటేష్ గ్రాండ్ నందు వడ్డెర రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవళ్ల మురళి, వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వడ్డెర కులస్తులు వారికి రాజకీయ ప్రస్థానం కలిగించాలని, మా కులంలో కూడా 2 ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్ కల్పించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా మాకు 2 ఎమ్మెల్యే టికెట్స్, ఎంపీ టికెట్స్ ఇచ్చిన పార్టీ ఏ పార్టీకైనా పూర్తి మద్దతు ఇస్తామని తెలిపారు. గతంలో నారా చంద్రబాబు నాయుడు వడ్డెర కులస్తులకి టికెట్స్ ఇచ్చి తీరుతామని మాట ఇచ్చారని అన్నారు. హిందూపురంలో బాలకృష్ణని, లోకేష్ ని వీళ్ళిద్దరిని కలిసి మాట్లాడారని, మాకు సానుకూలంగా స్పందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, లక్ష్యం ఎడిటర్ మధుసూదన్ రావు, వెంకటేష్ పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ గుంటూరు పట్టణంలో వడ్డెర రాజకీయ చైతన్య సదస్సు అని పెట్టేసి ప్రోగ్రాము చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఇంతవరకు వడ్డెర్లకు రాజకీయ ప్రాధాన్యత లేదు, చట్టసభల్లో ఏ ఒక్కరూ ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ లేరని చెప్పేసి దీని మీద వడ్డెర సంఘం నాయకులు మిగతా వడ్డెర ప్రముఖులతో చర్చా వేదిక పెట్టడం జరిగింది. ఇందులో మేము రాబోయే భవిష్యత్తులో ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనేది చర్చలు మొదలు పెట్టాము. ఇంకా ఈ చర్చలు కొనసాగుతాయి. కాకపోతే మేము ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా కానీ ఎంపీగా అభ్యర్థులుగా కానీ అన్ని రాజకీయ పార్టీలు వడ్డెరలను గుర్తించి వారికి తగిన ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదే.
ఈరోజు అనంతపురం జిల్లాలో మరి పుట్టపర్తి నియోజకవర్గం, హిందూపురం పార్లమెంటు, గుంటూరు 2, కావలి, నర్సాపేట పార్లమెంటు, ఈ 5 స్థానాలు కూడా వడ్డెర్లకి కేటాయించాలని ఈరోజు మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఎంతో వెనుకబడి ఉన్నామని అందరూ చెప్తున్నారు. వెనుకబడలేదు. ఈరోజు రాత్రి ఆర్థికంగా ఉన్నాం, విద్య ఉన్నది, అన్ని రకాల కూడా ఈరోజు మేము రేపు అసెంబ్లీలో మాకు సీట్లు కేటాయిస్తే, పార్లమెంట్లో కేటాయిస్తే దాని భాగంగా మేము కొంతమందికి తెలియజేస్తున్నాం. సోదరుల, ఏ పార్టీలైనా పార్టీలు ఉండేవాళ్ళు మనం పోయి ఆ పార్టీల దగ్గరికి వెళ్ళి మన యొక్క హక్కుల్ని మనం కాపాడుకోవడానికి మనం సాయశక్తులుగా పనిచేస్తూ, అదేవిధంగా ఇంతకు ముందుగా మరి ఆ గతంలో తెలుగుదేశం పార్టీ కూడా మాకు అవకాశం కల్పిస్తా అన్నాడు, మాకు తప్పకుండా న్యాయం చేస్తా, మాకు నమ్మకం ఉంది. దాని భాగంగానే మరి గుంటూరు 2 కానీ, మరి హిందూపురం పార్లమెంట్ కానీ, మరి ఇది కానీ మాకు కల్పించాలని మేము కోరుకుంటూ ఈ మీడియా ద్వారా కూడా మరి ఇంకొక పార్టీ కూడా అధికారం ఉన్న పార్టీ కూడా మా వాళ్ళకి న్యాయం చేయాలని కూడా.